మనం పిల్లలకు ఫస్ట్ చెప్పవలసినటువంటిది గ్రాటిట్యూడ్. ప్రతి విషయానికి మనం చేసినటువంటి ప్రతి పని వెనక, మన విజయం వెనక, మనం చేసేటటువంటి ఆలోచనకు రిలేటెడ్గా ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒక కారణం ఉంటుంది, ఎవరో ఒక ప్రోత్సాహం ఉంటుంది, ఎవరో ఒకరు మనల్ని బాధ పెట్టడమైనా ఉంటుంది. మనం ఏదైనా ఒక లక్ష్యాన్ని చేరుకుంటూ ఉన్నాము, లక్ష్య సాధనలో ఉన్నాము అంటే మనకు పాజిటివ్గా మోటివేట్ చేసేటటువంటి వాళ్ళే కాకుండా మనల్ని డిస్కరేజ్ చేసేటటువంటి వాళ్ళ పర్సంటేజ్ హండ్రెడ్ పర్సెంట్ ఎఫెక్ట్ చూపిస్తుంది. మనము ముందుకు వెళ్ళాలి అంటే మన శత్రువుని మన పక్కన పెట్టుకోండి అని చెప్తారు. మనకి ఎవరైతే మనలో ఉండేటటువంటి క్వాలిటీస్ నెగిటివ్ క్వాలిటీస్ అని చెప్తూ ఉన్నారో వాళ్ళను ఎలిమినేట్ చేస్తూ పోకుండా మనం కొద్ది మందిని కన్నా మనల్ని ఎవరైతే విమర్శిస్తూ ఉన్నారో వాళ్ళను కొద్ది మందిని మనము మన దగ్గరగా ఉంచుకోగలిగినట్టయితే వాళ్ళ మాటలు మనకు ఒక మంత్రంలాగా పనిచేస్తాయి. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి మనం ముందుకు వెళ్ళడానికి ఇంకా కొంచెం ఇంకా కొంచెం ప్రయత్నం చేయడం జరుగుతుంది. మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడం జరుగుతుంది. ఎవరైనా మనల్ని బాధ పెట్టారు, మనల్ని డిస్కరేజ్ చేస్తూ ఉన్నారు, మనల్ని వెనక లాగుతూ ఉన్నారు అంటే వాళ్ళు లాగారు, వాళ్ళు అన్నారు, వాళ్ళు తిట్టారు, వాళ్ళు ద్వేషించారు అనేటటువంటి మాటలతో కాకుండా వాళ్ళు అలా అంటూ ఉన్నారు కాబట్టి ఇంకా పదింతలు ఎక్కువగా మనం ఆ వర్క్ చేయడానికి ముందుకు వెళ్ళి వాళ్ళను మనం మన అన్న అనినటువంటి వాళ్ళని కొట్టనవసరం లేదు, తిట్టనవసరం అవసరం లేదు. వాళ్ళ ముందర మనం మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా నవ్వుతూ తిరిగాము అంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు చనిపోతారు. అంటే సిగ్గుతో చనిపోతారు. ఇలాంటి వాళ్ళన నేను అన్నాను, ఇలాంటి వాళ్ళన నేను డిస్కరేజ్ చేశాను, ఇలాంటి వాళ్ళలో నేను నెగిటివ్స్ చూపించానా అని వాళ్ళే బాధపడడం జరుగుతుంది. అంటే మనం చేసేటటువంటి పని మీద ఫోకస్ మరల్చకుండా వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి అంటే మన సక్సెస్ వాళ్ళ మీద రివెంజ్ తీర్చుకోవడానికి రెండిటికి సమాధానం ఒకటే, మన సక్సెస్ అయి ఉండాలి. అంటే ప్రతి విషయాన్ని కూడా మనం వెళ్ళేటటువంటి మార్గంలో మనకు మార్గం చూపించినటువంటి వాళ్ళు మనం ఐడెంటిఫై చేయాలి, వాళ్లకు కృతజ్ఞత అనేది మనం తెలియచేయాలి. మనకు ప్రతి ఒక్కటి చెప్తూ ఉంటారు కదా, పొద్దు లేచినప్పటి నుంచి సాయంకాలం వరకు మనకు ఎవరైతే ఎన్ని విధాలుగా మనకు సపోర్ట్ చేశారో వాళ్ళందరికీ మనం పడుకునేటటువంటి టైంలో ఒక్కసారి thanks చెప్పి పడుకున్నాము అంటే అంతకంటే కూడా ఎక్కువ మనం పాజిటివ్ని రిసీవ్ చేసుకోగలము. ప్రతి దానికి గ్రాటిట్యూడ్ అనేది తెలపడం మనకు మన లైఫ్కి మన ఉన్నతికి ఉపయోగపడుతుంది అని చెప్తూ ఉంటారు కదా. అంటే ఇక్కడ ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఒక బస్సులో అందరు కూడాను బయలుదేరారు పిక్నిక్. బయలుదేరిన తర్వాత ఒక దగ్గరికి, ఒక కొండ దగ్గరకు వచ్చిన తర్వాత పెద్ద పెద్ద ఉరుములు మెరుపులు స్టార్ట్ అయ్యాయంట. స్టార్ట్ అయినప్పుడు డ్రైవర్ భయపడిపోయి, ఈ బస్సులో ఈరోజు ఎవరికో మరణం దగ్గరికి వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు బస్సు ఇక్కడి నుంచి మూవ్ అయ్యి వెళ్ళిపోయాము అంటే వాళ్ళ వల్ల అందరూ చనిపోతారు అనుకొని ఆ బస్సును ఒక కొండ పక్కకు ఆపేసి ఆ డ్రైవర్ ఒక మాట చెప్తాడంట. ఏమి అంటే, ఈ బస్సులో ఉండేటటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ అక్కడ ఎదురు కనిపిస్తుంది కదా, ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి తాకేసి వచ్చేసేయండి. ఎవరికైతే ఈ మరణం అనేది ఈ రోజు ఉందో వాళ్ళు మాత్రమే చనిపోవడం జరుగుతుంది, మిగతా వాళ్ళందరూ సేఫ్ అవుతారు అని చెప్తారంట. చెప్పిన తర్వాత ఆ బస్సు బస్సులో ఉండేటటువంటి ఒకరు ఒకరిని ముందుకు పంపించారు. అతను ఏడ్చుకుంటూ నా టైం ఎలా ఉందో ఈరోజు ఏమో అనుకొని పోయేసి చెట్టు తాకి వచ్చేటప్పుడు ఆనందంతో నేను కాదు నాకంగా జీవించేటటువంటి రోజులున్నాయి అనుకొని ఆనందంగా వచ్చి బస్ ఎక్కుతారంట. అట్లా ఒక్కొక్కరు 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 అందరు కూడా టచ్ చేసి వస్తారంట. టచ్ చేసి వచ్చిన తర్వాత లాస్ట్కు ఒకే ఒక అతను ఉంటాడంట. ఆ అతను అనుకున్నాడంట, అందరూ తప్పించుకున్నారు, ఇంకా నేనే ఈరోజు చనిపోయేటటువంటి అతనేమోనని భయపడుతూ ఆ చెట్టు దగ్గరకు పోయి తాకుదామని అట్లా ఉండేలోపు అప్పుడు ఆ బస్సు మీద పిడుగుపడి బస్సులో ఉండే వాళ్ళంతా చనిపోతారంట. అంటే ఈ ఒక్కడి ఆయుష్ వల్లనే అంతవరకు అందరు ఆ బస్సులో సేఫ్గా ఉన్నారు. అంటే అర్థమైంది అనుకుంటూ ఉన్నాను. అంటే ఈ ఒక్కడి వల్లనే మేమందరం చనిపోతామేమో అనుకున్నటువంటి వాళ్ళు ఈ ఒక్కడి వల్లనే అందరు అక్కడ ప్రొటెక్ట్ చేయబడ్డారు, సేవ్ చేయబడ్డారు. ఇప్పుడు ఈ ఒక్కడు పక్కకు రావడం వలన ఆ బస్సులో ఉండేటటువంటి అందరూ చనిపోవడం జరిగింది. కాబట్టి మన ఉన్నతిలో, మన మన జీవన విధానంలో ప్రతిరోజు మనం జీవించేటటువంటి దారిలో మనల్ని ప్రోత్సహించేటటువంటి వాళ్ళు, మనల్ని ఎంకరేజ్ చేసేటటువంటి వాళ్ళు, మనల్ని ముందుకు నడిపించేటటువంటి వాళ్ళు, మనం పాజిటివ్ అనేది మన మైండ్కి ఇచ్చేటటువంటి వాళ్ళు, ఈరోజు ఈ స్థితిలో ఇంత ప్రశాంతమైనటువంటి లైఫ్ లీడ్ చేయడానికి కారణమైనటువంటి వాళ్ళు ఎందరో ఉంటారు. వాళ్ళను గుర్తించి వాళ్ళకి వాళ్ళేం చేశారు, వీళ్ళేం చేశారు, వీళ్ళేం పెట్టారు, వాళ్ళేం పెట్టారు కాకుండా ఒక్కసారి వాళ్ళకు గ్రాటిట్యూడ్, కృతజ్ఞతా భావంతో మనము వాళ్ళకి thanks చెప్పగలిగాము అంటే మన లైఫ్లో మనం అచీవ్ చేసినటువంటి దానికి హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ మనం ప్రశాంతంగా ఉండడానికి కారణమైనటువంటి వాళ్ళను మనం గుర్తించినటువంటి వాళ్ళం అవుతాము. మన లైఫ్లో కూడా మనం చాలా పొందగలము. ఇలాంటి విషయాలన్నీ కూడా మన పిల్లలకు ప్రతి ఒక్కటి చెప్పాలి. అదెందుకు, ఇదెందుకు, వాళ్ళెందుకు, వీళ్ళెందుకు, వీళ్ళెందుకు ఇట్లా అన్నారు, వాళ్ళెందుకు అట్లా అన్నారు, వాళ్ళు ఇలా అన్నారు కాబట్టి నేను ఇలా చేశాను, ఇలాంటివన్నీ కాకుండా ప్రతి దాంట్లో కూడా ఒక పాజిటివ్ చూసే విధంగా ఏది జరిగినా కూడా మన మంచికే, ఇంకా జరగబోయేటటువంటిది కాన్షియస్గా డెసిషన్ తీసుకో అనే విధంగా మోటివేట్ చేద్దాం మన పిల్లల్ని. ప్రతి విషయంలో కూడా వాళ్ళ సమస్యను వాళ్ళు పరిష్కరించేటటువంటి, పరిష్కరించుకోగలిగినటువంటి రీతిలో మనం తీసుకెళ్దాం. ప్రతి దానికి మనమే వెనకుండి ఆ, పట్టుకొని వెళ్తా ఉన్నామనుకో, ఒక్క దగ్గర సమస్య వచ్చిందంటే వాళ్ళు చాలా ఫీల్ అయిపోతారు, చాలా డిప్రెషన్ లేకపోతారు. అందుకే సై సైకాలజిస్టులు అందరూ పెరిగిపోతూ ఉన్నారు. అలాంటి వాళ్ళు అవసరం లేకుండా ఉండాలంటే ప్రతి పేరెంట్ ఒక సైకాలజిస్ట్ లాగా మారిపోయి వాళ్ళని మెంటల్గా స్ట్రాంగ్ చేసాము అంటే హ్యాపీగా వాళ్ళ ఎడ్యుకేషన్లో వాళ్ళు ముందుకు వెళ్తారు, వాళ్ళ లక్ష్యాన్ని వాళ్ళు చేరుకుంటారు. Thank you.